Nineteen forty eight December twenty సెవెంత్న డోగ్లాస్ డీసీ త్రీ అనే ఫ్లైట్ ఫ్లోరిడా నుంచి మియామాకి వెళ్తుంది. నిజానికి ఈ ప్రయాణం చాలా ప్రశాంతంగా ఉంది. మొత్తం నూట ఇరవై ఐదు మంది ప్రయాణికులు, అలానే తొమ్మిది మంది క్రూ సభ్యులు. క్లైమేట్ కూడా మంచిగా సహకరిస్తుంది. ఫ్లైట్ భూమికి ఎనిమిది వేల మూడు వందల ఫీట్ల దూరంలో నూట గంటకి నూట ఎనభై మైల్స్ ప్రయాణం చేస్తుంది. నైట్ ఎయిట్ థర్టీన్ అయింది. పైలట్స్ సడన్గా వారి యొక్క సిగ్నల్ మిస్ అవుతుంది అని గమనించారు. దాంతో ఇంకో పైలట్ చాలా అంటే చాలా ప్రయత్నించాడు, కానీ వారి సిగ్నల్స్ ఎక్కడ ఉన్నాయో తెలియలేదు. అలానే ఆ ఫ్లైట్ నుండి చివరిసారిగా ఒకే ఒక మెసేజ్, ఈ క్లైమేట్ ఏంటి సడన్గా చేంజ్ అయిపోయింది, మాకు మీ సిగ్నల్స్ రావడం లేదు సార్ అంటూ మాట్లాడుతూ ఉండగానే సిగ్నల్ కట్ అయిపోతుంది. అంతే, ఆ ఫ్లైట్తో అదే లాస్ట్ కన్వర్జేషన్ అని చెప్పచ్చు. ఒక్కసారిగా తుఫాన్ స్టార్ట్ అయింది. పైలట్ ఫ్లైట్ని అసలు కంట్రోల్ చేయలేకపోతున్నాడు. ప్రజలందరికీ విషయం తెలిసింది. ప్రయాణికులందరూ చాలా అంటే చాలా కంగారు పడుతూ అరుస్తూ ఉన్నారు. కానీ క్రూ సభ్యుల్లో ఒకళ్ళు వెళ్ళి, దయచేసి మీరు ప్రశాంతంగా ఉండండి, పైలట్ అప్పుడే ఏదైనా చేయగలరు అని అంటూ ఉంటాడు. దాంతో ప్రజలు చాలా అంటే చాలా నరకయాతన అనుభవిస్తూ భయపడుతూ వాళ్ళు నిశ్శబ్దంగా ఉంటారు. ఫ్లైట్ అదుపు తప్పింది. పైలట్కి కంట్రోల్ లేకుండా పోయింది. ఆ తుఫాను ఫ్లైట్ని ఒక బొమ్మలాగా తిప్పుతూ తిప్పుతూ విసిరేస్తూ ఉంది. దాంతో ప్రయాణికులతో పాటు పైలట్ కూడా ప్యానిక్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. పైలట్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకటి మాత్రం తెలుసు, నూట ముప్పై నాలుగు మంది ప్రాణాలు నా చేతిలో ఉన్నాయి అని. అతను చాలా అంటే చాలా ప్రయత్నించాడు. చివరికి తుఫాను వీడింది. కానీ అందరూ అనుకున్నారు చివరికి మనం చచ్చిపోతాము అని. సముద్రంలో ఒక మధ్య ఐలాండ్ ఉంది. ఫ్లైట్ కంట్రోల్ తప్పుతుంది. ఎలాగైనా సరే తను ఆ ఫ్లైట్ని ఒక చెట్టు మీద ల్యాండ్ చేసేసాడు. ఎందుకంటే అది ఒక చిన్న ద్వీపము, అది ఉందని ప్రపంచంలో ఎవరికీ తెలీదు. అంటార్కిటికా సముద్రం పైనుండి ప్రయాణం చేసి దారి తప్పి వీళ్ళు వచ్చి ఆ ద్వీపంలో పడిపోయారు. ఆ ద్వీపం ఉందని ఎవరికీ తెలియదు. అప్పటి వరకు చస్తామో బ్రతుకుతామో అని భయపడుతున్న ప్రయాణికులందరికీ ఒక ఊరట లభించింది. ఇదంతా ఆ పైలట్ చేసిన ధైర్యమే అని చెప్పవచ్చు. అందరూ మెల్లగా దిగడం ప్రారంభించారు. చాలామందికి చేతులు విరిగాయి, చాలామందికి గాయాలయ్యాయి. అందులోనే ఒక వ్యక్తి రిటైర్డ్ ఆర్మీ డాక్టర్ అయి ఉండడం వల్ల అందరికీ చికిత్స చేశాడు. వాళ్ళందరికీ ఏమీ అర్థం కావడం లేదు. అందరి మనసులో ఒకటే ఆలోచన, ఎవరైనా మనల్ని గుర్తుపడతారా, ఎవరైనా మన కోసం వెతుకుతారా, ఏ ఐలాండ్ని ఎవరైనా గుర్తుపట్టి మన కోసం వస్తారా అని. కానీ చివరికి వీళ్ళ యొక్క ఆశలు నిరాశగానే మారిపోతాయని వాళ్ళకి తెలియదు. వాళ్ళు దారి తప్పి అప్పటికే ఇరవై నాలుగు గంటలు అయిపోయింది. పైలట్ మరియు క్రూ సభ్యులు వాళ్ళందరికీ ధైర్యం చెప్పారు. తర్వాత పైలట్ ఫ్లైట్లో ఉన్న ఫుడ్ అండ్ వాటర్ అందరికీ పంచిపెట్టడం స్టార్ట్ చేస్తాడు. అందరికీ ధైర్యం చెప్తూ ఉంటాడు, ఏం కాదు, మన గవర్నమెంట్ మనల్ని కాపాడుతుంది అని. కొంతమందికి మనం ఇక్కడ ఉండటానికి రాత్రి వసతికి ఏర్పాటు చేయాలి అని కొంతమంది అబ్బాయిలు అందరూ కలిసి పడుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు అందరూ వెళ్ళి కట్టెలు తీసుకురావడం, ఫుడ్ని ఏర్పాటు చేయడం వంటి పనులు చూసుకుంటారు.
అప్పటికే వాళ్ళు తప్పిపోయి పది రోజులు అయిపోయింది. కానీ ఎవరూ వాళ్ళని వెతుక్కుంటూ రాలేదు. అందరూ బాధపడుతున్నారు, అందరూ టెన్షన్ పడుతున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ మొత్తం అయిపోతుంది. అడవిలో ఉన్న మొక్కలకు ఏవేవో కాయలున్నాయి. అయితే అవి తినాలో వద్దో కూడా వాళ్ళకి తెలియదు. అయితే ఒక ముసలాతను ఆకలితో ఏం చేయాలో అర్థం కాక ఆ కాయల్ని తినేస్తాడు. అది తిన్న కొంతసేపటికే ఆయన గిలగిలా కొట్టుకుని మరణిస్తాడు. అది చూసిన వాళ్ళందరూ చాలా భయపడిపోతారు. వాళ్ళలో ఇది తొలి మరణం అని చెప్పవచ్చు. దాంతో వాళ్ళ ధైర్యం చాలా వరకు కోల్పోతుంది. మరలా ఆ ఆర్మీ డాక్టర్ అండ్ పైలట్ వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉంటారు. వాళ్ళలో వాళ్ళు గొడవ పడుతుంటే పైలట్ వచ్చి మీరు ఇలా చేయకూడదు, ఇలాంటి సమయంలోనే మనం ధైర్యంగా ఉండాలి అని అంటాడు. అప్పుడే ఒక అబ్బాయి తన యొక్క గ్లాసెస్తో మంటలు పుట్టించడానికి ప్రయత్నిస్తాడు. అలా వాళ్ళు చాలా ప్రయత్నాలు చేసి చేసి చివరికి మంట పుడుతుంది. దాంతో వాళ్ళందరూ చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళు అక్కడ బ్రతకడానికి ఇది వాళ్ళ తొలి ప్రయత్నంగానే చెప్పవచ్చు. అయితే పైలట్ అక్కడ ఉన్న రేడియోని తీసుకుని బాగు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ యొక్క సిగ్నల్స్ వాళ్ళ ట్రూప్కి పంపడానికి. తను చాలా ప్రయత్నించి ప్రయత్నించి చివరిగా వాళ్ళ ఉన్న ప్రదేశం నుండి కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తాడు. తను మాట్లాడుతున్నా సరే అవతల పక్కల ఎవరు తన మాటలు వినకపోవడం వల్ల ఆ రేడియో అప్పటికప్పుడే బ్యాటరీ అయిపోయి ఆగిపోతుంది. తర్వాత కొంతమంది పిల్లలు అర్ధరాత్రి సమయంలో వాళ్ళు ఇక్కడ ఉండరు అని భావించి మేము ఎలాగైనా ఇంటికి వెళ్ళాలి అని అనుకుని కొన్ని కర్రలు కట్టి దానిపైన ఫ్లైట్ యొక్క రెక్క పెట్టి సముద్రంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇంటికి చేరుకున్నారో లేదో కూడా తెలియదు. వాళ్ళు ఇప్పటి వరకు ఏమైపోయారో కూడా ఎవరికీ తెలియదు. అయితే మిగిలిన వాళ్ళు చాలా అంటే చాలా భయపడుతూ ఉంటారు. మనం వెళ్ళడానికి లేదు, ఉండటానికి లేదు, ఇక్కడే ఉండి బ్రతకదాం అనుకుంటూ వాళ్ళు అక్కడున్న వాటితోనే సర్వైవ్ అవ్వడం నేర్చుకుంటారు. అప్పుడే వాళ్ళకి ఏమి తినాలో ఏం తినకూడదు అని వాటి గురించి చూస్తున్నారు. అలానే కర్రలు తీసుకుని వాటిని సూదిగా చేసుకుంటూ ఉంటారు, ఎందుకంటే చేపలు చేయడానికి కోసం. కానీ చాలామంది అన్యాయంగా మరణిస్తున్నారు గాయాలు తగిలి. అమెరికా ప్రభుత్వం అంటార్కిటికా సముద్రం మొత్తము ఒక పది రోజుల పాటు వెతికింది. కానీ వాళ్ళ యొక్క జాడ ఎక్కడా కనిపించలేదు. కనీసం ఫ్లైట్ కూలిపోయింది కూడా తెలియలేదు. ఇంకా వాళ్ళు వాళ్ళ యొక్క రీసెర్చ్ ఆపరేషన్ కూడా ఆపేసుకున్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ నమ్మకం కూడా పోయింది, మనం వెతుకుంటూ ఎవరైనా వస్తారు అని. ఇంకా వాళ్ళు వాళ్ళ యొక్క పనిముట్లను చేసుకోవడం ప్రయత్నించారు. అక్కడ ఉన్న మొదటి సమస్య అడవి పందులు. అడవి పందులు రాత్రి సమయంలో వచ్చి వాళ్ళ యొక్క గుడారాలు మొత్తం నాశనం చేస్తున్నాయి, ప్రజల మీద అటాక్ చేస్తున్నాయి. దాంతో వీళ్ళే దానికి గురి పెట్టారు. దాన్ని చంపి ఎలాగైనా వండుకు తిందాము అని చాలామంది ప్రయత్నించారు. చివరికి అందులో సఫలం కూడా అయ్యారు. అలా అలా మెల్లగా వాళ్ళు వాళ్ళ యొక్క పనులలో ఆరితేరిపోయారు. అక్కడ సర్వైవ్ చేయడానికి చాలా అంటే చాలా అలవాటు చేసుకున్నారు. కానీ ప్రతిరోజు వాళ్ళ కుటుంబాలు వాళ్ళకి గుర్తుకు వస్తూనే ఉంటాయి. అందుకని ప్రతిరోజు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అప్పటికే వారు తప్పిపోయి టూ ఇయర్స్ అయిపోయింది. ఒక మహిళ ఒక చంటి బిడ్డకి జన్మనిచ్చింది. ఆ ద్వీపంలో పుట్టిన తొలి బిడ్డ. అప్పుడే క్రూలోని ఒక సభ్యుడు లేచి ఇలా అంటాడు, మనం ఇప్పుడు ఇక్కడ బ్రతకడానికి అలవాటు చేసుకోవాలి.
అలానే మనం ఒక నావని కూడా సిద్ధం చేద్దాం. ఎలాగైనా సరే ధైర్యవంతుల్ని నలుగురిని సముద్రానికి అటువైపు పంపుదాం, మన కోసం వాళ్ళు సహాయం తెస్తారన్న నమ్మకంతో అంటూ క్రూషియల్లోని ఒక సభ్యుడు అంటాడు. వాళ్ళు అలానే ఒక నావని తయారు చేసి వెళ్తారు. కానీ సముద్రం మళ్ళీ తన రూపం చూపిస్తుంది. సరిగ్గా పన్నెండు మంది అందులోనే చనిపోతారు. కేవలం ఐదుగురు మరలా ఒడ్డుకి చేరతారు. దాంతో వాళ్ళకి బయటికి వెళ్ళాలన్న ఆశ కూడా పోతుంది. అప్పటికి తొంభై మంది మిగిలారు. దాంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడ చాలామంది పిల్లలు జన్మనిచ్చారు. చాలామంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకి బయట ప్రపంచం గురించి తెలియదు. వాళ్ళు అదే ప్రపంచం అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పే స్టోరీస్ విని నిజంగా ఇలా ఉందా ప్రపంచం అని వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు. పైలట్ మాత్రం ప్రజల్లో ఇలా అంటూ ఉంటాడు, మనం ఎలాగైనా బయటకు వెళ్ళాలి అని. కానీ ప్రజల్లో ఇంకో వ్యక్తి ఇలా అంటాడు, లేదు, మనం ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయిన వాళ్ళ మొదటి వాళ్ళం కాదు, ఇక్కడికి వస్తే చనిపోవడమే అంటూ తను నిరాశగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ పైలట్ ఆ వ్యక్తిలో కూడా ధైర్యం నింపుతూ ఉంటాడు. అలాగే వాళ్ళు తప్పిపోయి ఆరు సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు సమకూర్చుకున్న ఫుడ్ అలానే పంటలు, ఇల్లు అవన్నీ ఉన్నాయి. కానీ రోజు రోజుకి అక్కడ ఫుడ్ తగ్గిపోతుంది. పైగా ఒక పెద్ద తుఫాను రావడం వల్ల వాళ్ళు పెంచుకున్న సామ్రాజ్యం మొత్తం కూలిపోతుంది. వాళ్ళ బాధ వర్ణనాతీతము. వాళ్ళ పిల్లల భవిష్యత్తును తలుచుకుని వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఆ తుఫాను వాళ్ళ సామ్రాజ్యాన్ని మొత్తాన్ని నాశనం చేసేసింది. అయితే ఆ తుఫాను వల్ల ఎప్పుడూ జరగని ఒక చమత్కారం జరిగింది అని చెప్పవచ్చు. ఆ తుఫాను వల్ల ఫ్లైట్లోని కొన్ని పార్ట్లు ఎగిరి ఎక్కడెక్కడో పడ్డాయి. అప్పుడు భూమిలో కూరిపోయి ఉన్న ఒక రేడియోని పైలట్ గుర్తిస్తాడు. దాంతో ఆ పైలట్ ఆ రేడియో దగ్గరికి వెళ్తాడు. తనకి ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా అందులో నుంచి గ్రీన్ లైట్ వచ్చి అటువైపు ఎవరో మాట్లాడుతున్నట్టుగా వినిపిస్తుంది. దాంతో పైలట్ ఏం చేయాలో అర్థం కాలేదు. మనకి సాయం దొరుకుతుంది అన్న నమ్మకంతో నేను పైలట్ విక్రమ్ని మాట్లాడుతున్నాను, తొమ్మిది సంవత్సరాల క్రితం తప్పిపోయిన ఫ్లైట్ నుంచి అని అంటాడు. దాంతో వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఏంటి ఎవరు మాట్లాడేది అని అందరూ ఆశ్చర్యపోతారు. దాంతో వాళ్ళు నిజంగానే తొమ్మిది సంవత్సరాల క్రితం తప్పిపోయినా మనం మరణించారు అని సర్టిఫైడ్ చేసిన ప్రజలు అని వాళ్ళు నమ్ముతారు. దాంతో అమెరికా ప్రభుత్వం మళ్ళీ సర్చింగ్ ఆపరేషన్ని స్టార్ట్ చేస్తుంది. దివిలో ఉన్న ప్రయాణికులు అందరూ ఒక షిప్ని గుర్తుపడతారు. ఆ షిప్ మన సహాయం కోసమే వస్తుంది అనుకుంటూ ఎంతో సంతోషంగా వాళ్ళని అరుస్తూ మేము ఇక్కడ ఉన్నాం, మమ్మల్ని గుర్తుపట్టండి అంటూ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళందరినీ చూసిన పైలట్ చాలా అంటే చాలా సంతోషపడతారు. మనం చనిపోయారు అని అనుకున్న వాళ్ళందరూ బ్రతికి ఉన్నారు అని. మిగతా వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలను కలుస్తారు. వాళ్ళు అనుభవించిన తొమ్మిది సంవత్సరాల నరకం ఒక్క నిమిషంలో మర్చిపోతారు. ఇదండి ఈనాటి స్టోరీ. ఇది రియల్ స్టోరీ అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వాలి, అందుకనే చెప్తున్నా, ప్లీజ్ లైక్ my video.